Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో సార్ ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ఒక గజం 10,000 ఎక్కడ దొరికింది సార్ ప్రజెంట్? ఏ ఏరియాలో?
అవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్లు, ఫ్రీగా ఎందుకు చెప్తారు? సిటీకి దూరం వెళ్ళాలమ్మా. ఇప్పుడు సిటీకి దూరం, సిటీలో 10,000 దొరకదండి.
సిటీలో ఏం లేవా సార్ 10,000?
అదంటే ఇల్లీగల్ ప్రాపర్టీ లేదా గల్లీ నాళ్ళ పైన మోరీ పైన ఉంటే తప్ప 10,000 అనేది హైలీ. ఇప్పుడు మీరు మనం ఉన్న ఏరియా ఎంత? 3 లక్షలు గజం. ఇంకా కొద్ది లోన్ కోసం మీ మెయిన్ రోడ్ సైడ్ అయితే 3-3.5 లక్షలు అమ్ముతున్నారు. 3 లక్షలు కనీసం. 10,000 అనేది not even 10-5% కూడా కాదు. సో మీరు సిటీకి కొత్తగా అప్కమింగ్ సిటీ వెళ్ళిపోతే మీకు దొరుకుతాయి.
షాద్నగర్లో దొరికే అవకాశం ఉంది. షాద్నగర్
షాద్నగర్లో మెయిన్ రోడ్ సైడ్ దొరకవు, బట్ ఇంటర్నల్గా షాద్నగర్ తర్వాత బాలానగర్ మధ్య చాలా దొరుకుతాయి.
ఓకే.
రోడ్డు నుండి 5 to 10 kilometers లోన్కి వెళ్ళిపోవాలి.
రోడ్ నుండి 5 to 10 లోపలికి okay.
మెయిన్ రోడ్ నుండి Highway 200 feet highway, 6 lane road. So లోన్కి వెళ్ళాలి. మెయిన్ రోడ్ సైడ్ అయితే మీకు 20 నుండి 30 వేలలో దొరుకుతుంది మెయిన్ రోడ్ ఫేసింగ్. ఇప్పుడు మన రోడ్ నెంబర్ 10 ఫేసింగ్ ఎట్లా ఉంది అట్లా. కొద్దిగా రేటు తగ్గుతున్న కొద్దీ నువ్వు లోన్కి వెళ్తుండదు. ఎప్పుడైనా సిటీకి దగ్గరలో ఉంటే రేట్లు ఎక్కువ ఉంటాయి, సిటీకి దూరం వెళ్తున్న కొద్దీ రేట్లు తక్కువ ఉంటాయి. So where demand is more supply is less rate ఎక్కువ ఉంటుంది. Where supply is more demand is less rate తక్కువ ఉంటుంది.
సార్ ఇంకోటి ఏంటంటే హైడ్రా కమిషన్ ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్రమ కట్టడాలను ఆపాలి,
ఓకే.
Illegal constructions. అది చాలా పెద్ద సబ్జెక్టు, మనం 5 నిమిషాలు చెప్పలేము, కూడా ట్రై చేద్దాం. ఏంటంటే మనకి ఒక 50-60 ఇయర్స్ బ్యాక్ 1700 చెరువులు ఉండేవంట, 1720 నంబర్ రఫ్గా. ఇప్పుడు పోలిస్తే 750కి వచ్చిందంట.
1700 పోయి 700 అంటే 1000 కబ్జాలు వెళ్ళిపోయినాయి.
700 అయిపోయాయి. సో వాటిలన్నీ కొండంత ఎలకని పట్టుకున్నట్టు తీస్తున్నారు, లైమ్ లైట్లో తీసుకొస్తున్నారు.
అంటే ఎవరైతే కబ్జాలు చేశారో అన్నీ తీస్తున్నారా?
తీసి ఎరగొడుతున్నారు. ఆల్రెడీ చాలా బిల్డింగ్లు ఎరగొట్టారు లాస్ట్ 1 వీక్లో.
ఓకే.
సో ఆయన షూట్ ఎట్ సైట్ అని ఒక ఆర్డర్ ఉంటుంది. ఫారెన్లో ఎక్కడో ట్రైన్ 2 సార్లు లేట్ వెళ్ళిందంట ఆ హిట్లర్ టైంలో. అలాంటి బాస్ ఉండేవాడు. వీళ్ళు ట్రైన్ ఉన్న స్టాఫ్ అందరినీ పిలిచాడంట, వరుసగా నిల్చొని టకటకమని షూట్ చేసాడు. అప్పటి నుండి ట్రైన్ లేట్ అవ్వదంట ఇంకా. అట్లా అది ఎందుకు చెప్పారంటే అది ఎక్కడో విన్నాను నేను. ఇక్కడ ఏంటంటే ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ బడా బడా బాబులే చేస్తారు, నీలాంటి నాలాంటి చేయలేడు.
నార్మల్ ప్రజలు, మనం సామాన్య ప్రజలు.
సార్, వాళ్ళ వెనకాల ఎవరో ఒక పెద్ద శక్తులు, పెద్ద తలకాయలు
ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఉన్నా సరే ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే ఏవి రంగనాథ్ గారని ఐజీ లెవెల్లో పర్సన్ తీసుకొచ్చి హైడ్రా కమిషనర్గా నియమించారు. ఆయనకి 3500 స్టాఫ్ ఇస్తారంట.
3500
మంది. అందులో ఆల్రెడీ 259 మందిని అలొకేట్ చేశారు. ఆల్రెడీ ఫుల్ స్ట్రింగ్లో గ్రూప్ 1 ఆఫీసర్లు ఒక ముగ్గురు, తర్వాత ఒక 30 ఎంతోమంది circle inspectors, sub inspectors, home guards, constables, revenue department, GHMC department, అన్ని డిపార్ట్మెంట్. ఎందుకంటే ఒక బిల్డింగ్ కూలగొట్టాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్, కొన్ని వందల కోట్లతో కడతారు పెద్ద పెద్ద బిల్డింగ్. అది విరగొట్టాలంటే చాలా కష్టం. కానీ గవర్నమెంట్ వీళ్ళకి అథారిటీ ఏమి ఇచ్చారంటే మీకు ఇల్లీగల్ అని ప్రూవ్ అయితే ఇరగొట్టండి అన్నాడు CM. Even ruling government MLAs కూడా ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నారు. రూలింగ్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కాంగ్రెస్ సీఎంకి ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నారు. అలా ఎలా చేస్తారు? ఈ ఐపీఎస్ ఐఏఎస్ ఇవాళ ఉంటారు, రేపు పోతారు, మేము పర్మనెంట్ ఇక్కడ ఉండేవాళ్ళం, చూసుకుంటా నేను ఓకరెంగే ఏ దేకలేంగే అంటున్నారు.
సార్ ఎందుకు సార్? ఎందుకంటే అప్పుడు మీరు చాలాసార్లు చెప్పారు రేవంత్ రెడ్డి గారి పేటెంట్ కూడా రియల్ ఎస్టేటే. ఆ రియల్ ఎస్టేట్ గురించి, ఒక బిల్డింగ్ గురించి పెద్ద సబ్జెక్ట్ అవి మొత్తం తెలిసిన వ్యక్తే కూడా ఇలాంటి పనులు చేస్తారంటే దేనికి దారి తీస్తూ ఉంటారు? ఆయనకే కదా వ్యతిరేకం.
వ్యతిరేకత ఇప్పుడు సీఎం సీట్లో కానీ పిఎం సీట్లో కానీ ఒక ఫ్యామిలీ హెడ్గా కొంతమంది ఫర్గా చెప్తారు, కొంతమంది చెడుగా చెప్తారు. అది ఆనవాయితీ. ఈ సీఎం కాదు, ఏ సీఎంని మనం ఏ సీఎంని వదిలేసాం? కేసీఆర్ గారిని వదిలేమా, రాజశేఖర రెడ్డి గారిని? ఆయన మంచి వాళ్ళు చేశాడు, ఈయన మంచి వాళ్ళు, బట్ అపోజిషన్ అయితే ఉంటుంది కదా. కాళేశ్వరం ప్రాజెక్టు క్రాక్లు వచ్చింది, ఎందుకు వచ్చింది? అట్లా మాట్లాడుకుంటే ఎన్నో ఉంటాయి. ఈ తీసుకున్న స్టెప్ అయితే పబ్లిక్ ఇది పార్క్స్ కానీ, లేక్స్ కానీ, రోడ్స్ కానీ, ఇలాంటివన్నీ 111 జీవో అని, కన్జర్వేషన్ జోన్ అని, బయో కన్జర్వేషన్ అని, ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని, ఇవన్నింటిలో కన్స్ట్రక్షన్ కట్టకూడదు. ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఇప్పుడు ఒక చెరువు ఉందనుకోండి, ఇక్కడ చెరువు చుట్టూ 10 కిలోమీటర్లు ఏం కట్టకూడదు. కానీ వీళ్ళు రాత్రి రాత్రి మట్టేసి నింపేసి పూర్తి చేసి ఇల్లులు కట్టేశారు, బిల్డింగ్లు కట్టేశారు. మరి ఎందుకు? అది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ అంటే మన డబ్బులు అవి. ఎవరైతే మనం ఓట్స్ చేసిన సిటిజన్స్ ఆఫ్ తెలంగాణ, అది మన డబ్బు. మన డబ్బు అక్రమంగా స్వార్థానికి వాడుకుంటే ఎట్లా? పార్క్ అనేది అందరికీ జనరల్ పర్పస్, మల్టీపర్పస్. కేబీఆర్ పార్క్లో జనరల్ పర్పస్, ప్రతి ఒక్కడు వచ్చి ఒకడు వాక్ చేస్తాడు. అక్కడ నేను బిల్డింగ్ కట్టేస్తానంటే is it right? So there is a body called NGT, National Green Tribunal. వాళ్ళు ముఖ్య ఉద్దేశం అంటే ఎన్విరాన్మెంట్, నేచర్ని ప్రొటెక్ట్ చేయడం. ఎక్కడ గ్రీనరీ ఉండాలి అక్కడ గ్రీనరీ ఉండాలి. అందుకని 111 జీవో తీసేస్తున్నారు కదా, తీయలేదుగా. స్టేట్ చేతిలో లేదు అది. ఇంకా ఎలక్షన్ కోసం ఓట్ల కోసం 100 స్టోరీలు చెప్తారు రాజకీయ నాయకులు, అవన్నీ నమ్ముతాం. మేనిఫెస్టోలో 100 స్టోరీలు పెడతారు, అన్నీ చేస్తారా? చేయరు. సో ఇదేంటంటే ఈ కమిషన్ అనేది ఒక విధంగా పాజిటివ్గా మంచి స్టెప్ అండి. ఎందుకంటే ఫ్యూచర్లో బిల్డర్స్కి ఒక భయం అనేది పుడుతుంది. అడ్డంగా ఆక్రమించి కడితే మన బిల్డింగ్ ఉండదు అనే మెసేజ్ పాస్ చేస్తున్నారు, which is correct. ఇప్పుడు బిల్డర్ కట్టుకుంటే కొనుక్కొని కట్టుకుంటే ఎవరు వద్దన్నారు? Who is stopping you? అవునా? అది కాకుండా ఇప్పుడు నీ జాగా ఆక్యుపై చేసి కట్టేస్తానండి. పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, బిజినెస్ మ్యాన్ ఉన్నారు, ఎండీస్, చైర్మన్స్, రాజకీయ నాయకులు అందరూ. నేనే మన ఫ్యూచర్లో, మన పాస్ట్లో ఒక మినిస్టర్ ఉండేవారు, పేరు చెప్పను, చనిపోయారు ఆయన. వాళ్ళ కొడుకులు ఇంకో ఉన్నారు పాలిటిక్స్లో. కారులో వెళ్తుంటాడు, ఖాళీ జాగా కనిపిస్తే జెండా పాతుతాడు, మందే వేసేయండి, ఆ ఓనర్ని భయపెట్టి పంపించేస్తారు. కబ్జా అంటారు. పూర్వకాలం తెలుసు కదా, 10 టాటా సుమోలు, ఖద్దరు బట్టలు, గోల్డ్ చైన్లు, ఫుల్ ఇసుక లెగుస్తారు సినిమాలో, వైట్ అండ్ వైట్ వేసుకొని గోల్డ్ చైన్లు, అన్నీ సెటిల్మెంట్లు. అవి రియల్ ఎస్టేట్ కాదు, మనం రియల్ ఎస్టేట్ అనుకునేవాళ్ళం, సెటిల్మెంట్స్. సో అట్లా
ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు కదా, ఇప్పుడు కంప్లీట్ జీరో అయిపోయిందా? ఇప్పుడు
జీరో ఎప్పటికీ అవ్వదండి, కాకపోతే చాలా వరకు పర్సంటేజ్ తగ్గింది, ఆ కబ్జాల ల్యాండ్ తగ్గి, బట్ ఇంకా ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి.
అంటే గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్లో ఇన్ని రూల్స్ అని, రేరా అని, డిటీసీ అని ఇన్ని వచ్చిన తర్వాత కూడా అలాంటివి జరుగుతున్నాయి.
రూల్స్ పెట్టింది లూప్ హోల్స్ కోసం, లూప్ హోల్స్తోనే పెడతారు rules. Rules are made for bad people, but rules are followed by good people. Bad people ఎప్పుడు బ్యాడ్గానే ఉంటారు. రూల్ పెట్టామని మారిపోతారా అంటే మారిపోరు కదా. ఇప్పుడు కలెక్టర్ ఇష్యూ చేసి ఎంత గాడ్వర్డ్ అవుతుందో, డాక్టర్స్ పెద్ద సబ్జెక్ట్ అయిపోయింది. సో అలాంటివి మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్. కానీ సో ఇది వరకు అయితే ఈ హైడ్రా అనేది మంచి కాన్సెప్ట్. కాకపోతే కొద్ది ఇబ్బందులు కూడా ఉంటాయి. స్టార్టింగ్ ఏదైనా కొత్త రూల్ పెట్టినప్పుడు పబ్లిక్ ఇబ్బంది పడతారు. కంపెనీలో పనిచేయమన్నాం అనుకో, అటెండెన్స్, గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేయమని చాలా వ్యతిరేకత వచ్చింది. తర్వాత స్లోగా చట్టం దాని పని అది చేసుకుని వీళ్ళు సెట్ అయిపోయారు. ఫస్ట్లో అరుస్తాం. ఇప్పుడు ఇద్దరు మనుషులు దగ్గరే ఉంటారు కానీ అరుచుకుంటారు తెలుసా, 1 ఫీట్ డిస్టెన్స్. ఎందుకు అరుచుకుంటారు చెప్పండి? ఎందుకంటే ఆ ఇష్యూ ఆ రోజు కోసం, అది ఇప్పుడుకో 1 year 2 year అంటే అది బాయిల్ అవుతుంది. ఆ రోజు ఆ రీజన్కి బలిజైపోతాడు. ఎందుకు అరుచుకుంటారంటే మనుషులు దగ్గర ఉంటారు, మనసులు దూరంగా ఉంటాయి, అందుకని అరుచుకుంటారు. మనసులో ఇటు ఎక్కడో ఉన్నాడు అనుకుంటారు దూరంగా, అందుకని అరుస్తారు.
అంటే ఒక కపుల్ కూడా అలాగే అంటారు,
కపులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా. అందుకని అవన్నీ కూడా బేసిక్స్ సెంటిమెంట్స్ అవన్నీ. సో హైడ్రా కమిషన్ అనేది మంచి ఉద్దేశంతో ముందుకెళ్తుంది, ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు కొనసాగుతారు అనేది you to wait and see.
Thank you sir మా హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.